అందరికీ నమస్కారం అండి. చౌడేశ్వరి దేవి యొక్క జయంతి సందర్భంగా నందవరం చౌడేశ్వరి దేవి యొక్క పురాణ కథ గురించి తెలుసుకుందాము. మన పురాణాల ప్రకారం మన సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైన నగరం కాశీ. ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడితో పాటు విశాలాక్షి వంటి దేవతలు ఎంతో మంది ఉన్నారు. అందులో చౌడేశ్వరి దేవి కూడా ఒకరు. వీరిని దర్శించుకోవడానికి సుదూర ప్రయాణం చేయాల్సి ఉండేది. ఇప్పటి మాదిరిగా అప్పట్లో సౌకర్యాలు లేవు కాబట్టి ప్రజలు చాలా వ్యయ ప్రయాసలకు ఓర్చుకుని కాశీని చేరుకుని అక్కడ దేవతలను సందర్శించుకునేవారు. పురాణాల ప్రకారం నందవర ప్రాంతాన్ని నందభూపాలుడనే రాజు ప్రజారంజకంగా పరిపాలించేవారు. ఆయనకు దత్తాత్రేయ భక్తుడు. ఈ క్రమంలో ఒకరోజు దత్తాత్రేయుడు ప్రత్యక్షమై కోరిన చోటుకు తీసుకువెళ్లే పావకోళ్లు నందభూపాలుడికి అందజేస్తాడు. అంతేకాకుండా రోజు కాశీకి వెళ్ళి అక్కడి గంగలో స్నానం చేయవలసిందిగా సూచిస్తాడు. దీనివల్ల నీ రాజ్యం సుభిక్షంగా ఉంటుందని చెబుతాడు. అయితే ఈ పావకోలు విషయం ఎవ్వరికీ చెప్పకూడదని షరతు విధిస్తాడు. ఇందుకు అంగీకరించిన రాజు ఆ పావుకోలను తీసుకుంటాడు. దత్తాత్రేయుడు చెప్పినట్లు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలోని కాశీకి వెళ్ళి అక్కడ గంగానదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుడిని, కాశీ విశాలాక్షిని సందర్శించుకుని తిరిగి తన రాజ్యానికి వచ్చేవారు. ఇదిలా ఉండగా నందభూపాలుడి భార్యకు అనుమానం వస్తుంది. ప్రతిరోజు తన భర్త తెల్లవారుజామున ఎక్కడికో వెళ్తున్నాడని అనుమానం వచ్చి ఒకరోజు ఇదే విషయాన్ని భర్త నందభూపాలుడితో అడిగి గొడవ పెట్టుకోగా, దీంతో విధిలేని పరిస్థితుల్లో నందభూపాలుడు మరుసటి రోజు తన భార్యను కూడా తనతో పాటు కాశీకి తీసుకుని వెళ్తాడు. అక్కడ స్నానాలు ముగించుకున్న తర్వాత రాజు భార్యకి నెలసరి వస్తుంది. దీంతో ఆ పాదకులు తమ శక్తిని కోల్పోతాయి. కంగారు పడిన రాజు తనకు సహాయం చేయవలసిందిగా అక్కడే ఉన్న 500 మంది బ్రాహ్మణులను కోరుతాడు. తాను త్వరగా రాజ్యాన్ని చేరుకోపోతే రాజ్యంలోని ప్రజలు భయాందోళనకు గురవుతారని బాధపడతాడు. అంతేకాకుండా రాజ్యంలో రాజు లేడని తెలిస్తే శత్రురాజులు దాడి చేసే అవకాశం ఉందని వేడుకుంటాడు. దీంతో ఆ బ్రాహ్మణులు తమ తపశక్తిని రాజుకు ఆయన భార్యకు అందజేస్తారు. ఇందుకు సంతోషించిన రాజు వారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తాను తప్పక సహాయం చేస్తానని వాగ్దానం ఇచ్చి భార్యా సమేతుడై నందవరానికి వచ్చేస్తాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కాశీలో విపరీతమైన కరువు వస్తుంది. దీంతో బ్రాహ్మణులు తమకు సహాయం చేయవలసిందిగా నందవరంకు వచ్చి రాజును అభ్యర్థిస్తారు. అయితే రాజు వీరి గొప్పతనం తనతో పాటు రాజ్యంలోని అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో మీరు నాకు సహాయం చేశారన్న దానికి సాక్ష్యం ఎవరని అడుగుతాడు. కాశీలో మన మధ్య జరిగిన ఒప్పందానికి అక్కడ చౌడేశ్వరి దేవి సాక్ష్యమని, ఆమె తప్ప మరెవ్వరూ ఆ సమయంలో అక్కడ లేరని ఆ 500 మంది బ్రాహ్మణులు చెబుతారు. దీంతో రాజు, మీరు నిజంగా బ్రాహ్మణులే అయితే ఆ చౌడేశ్వరి దేవిని ఇక్కడికి రప్పించి సాక్ష్యం చెప్పవలసిందిగా సవాలు విసురుతారు. దీంతో బ్రాహ్మణులు తిరిగి కాశీకి వెళ్లి అక్కడ చౌడేశ్వరి అమ్మవారికి జరిగిన విషయం మొత్తం చెప్పి తమతో పాటు నందవరం రావాల్సిందిగా కోరుతారు. ఇందుకు చౌడేశ్వరి దేవి అంగీకరించి అయితే ఒక షరతు విధిస్తారు. మీరు దారి చూపిస్తూ ఉంటే నేను మీ వెనక వస్తానని చెబుతుంది. అయితే మీలో ఏ ఒక్కరూ వెనుతిరిగి చూసినా తాను వెనక్కి వెళ్ళిపోతానని చెబుతారు. దీనికి అంగీకరించిన బ్రాహ్మణులు చౌడేశ్వరి అమ్మవారిని వెంటబెట్టుకుని నందవరానికి ఒక సొరంగం గుండా బయలుదేరుతారు. నందవరం రాజ్యంలోనికి వారు ప్రవేశించగానే ఒక బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి చౌడేశ్వరి దేవి వస్తుందా లేదా అని చూస్తారు. దీంతో చౌడేశ్వరి దేవి అక్కడే శిలారూపంలో ఉండిపోతారు. విషయం తెలుసుకున్న రాజు అక్కడికి వచ్చి బ్రాహ్మణులకు తన మనసులోని మాట చెబుతాడు. మీ గొప్పతనాన్ని తన రాజ్యం వారికి కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతోనే అలా పరీక్ష పెట్టానని చెబుతాడు. ఇక మీరు కూడా తన రాజ్యంలోనే ఉండి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలని కోరుతాడు. ఇందుకు బ్రాహ్మణులు అంగీకరించి అలా నందవరం ప్రాంతంలో స్థిరపడిన బ్రాహ్మణులకు నందివర్గీకులుగా పిలుస్తారు. వీరు ఇప్పటికీ తమ కులదేవతగా చౌడేశ్వరి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అమ్మవారు వచ్చిన స్వరంగం ఇప్పటికీ ఉంది. అయితే అందులోకి ఎవరిని అనుమతించరు. అదేవిధంగా అమ్మవారు మొదట ఉగ్రరూపంలో ఉండేది. దీంతో సాధారణ ప్రజలు అమ్మవారిని దర్శించుకోలేకపోయేవారు. అందుకు రాజు అమ్మవారి శిలారూపం దాల్చిన చోటు పైభాగంలో ఉంటే భూమిపైన అలాంటిదే మరో విగ్రహం ఏర్పాటు చేసి గుడి కూడా కట్టించారు. అమ్మవారి విగ్రహంలో ఒక చేతితో ఖడ్గం, మరో చేతిలో కుంకుమ భరిణి ఉంటుంది. అమ్మవారి గర్భగుడికి బయట ఒక చెట్టు ఉంటుంది. ఇటువంటి చెట్టు కాశీలో తప్ప మరెక్కడా కనిపించదు. అందువల్ల ఈ చెట్టు కూడా అమ్మవారితో పాటు కాశీ నుంచి వచ్చిందని ఇక్కడ భక్తులు విశ్వసిస్తారు. ఇక ఈ చౌడేశ్వరి అమ్మవారిని సందర్శించుకుంటే సకల శుభాలు జరుగుతాయని, భయాందోళనలు సమసిపోతాయని విశ్వసిస్తారు. కర్నూలు జిల్లా నంద్యాల పట్టణానికి చౌడేశ్వరి దేవాలయం 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కనుక ఎంతో పవిత్రమైన ఈ నందవరం శ్రీ చౌడేశ్వరి దేవి యొక్క ఆలయం తప్పక దర్శించవలసిన పుణ్యక్షేత్రం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.